హలో, బాగున్నారా? బాగున్నారా? హలో అండి అందరికీ. నిన్న రాత్రి మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం. మళ్ళీ మార్నింగ్ తెల్లవారుతూనే ఇంకా టిఫిన్ చేసేసి మళ్ళీ మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చేస్తున్నాం. ఇది వచ్చి మా ఊరి బయట అనమాట. ఇక్కడైతే ఫోటోషూట్ కూడా చేసుకోవచ్చు. ఊర్లో స్టూడియో వాళ్ళు మ్యాక్సిమం ఇక్కడే తీస్తారు, ఎందుకంటే చెట్లు ఆవార ఇవార ఉన్నాయి కదా. ఇంకా మా ఊరి పక్కనే గండి ఉంది, అదే ఫేమస్ కదా ఆంజనేయ స్వామి టెంపుల్. ఆ గండి క్షేత్రం ఉంది. దీని గురించి నేను సపరేట్గా మళ్ళీ తర్వాత చేస్తాను ఒక వీడియో. ఇదే ఇక్కడున్న బండ మీద, పెద్ద బండరాయి మీద విగ్రహం ఉంటుంది. దాన్ని శ్రీరాముడే రాముల వారే అన అరణ్యవాసంలో ఒక రాత్రి ఇక్కడ నిద్ర చేసినప్పుడు సీతమ్మ కోరిక మేరకు ఆయన ఇక్కడున్న ఆంజనేయ స్వామిని చెక్కారనమాట. ముందు ఉన్న గుడిని పడగొట్టి ఇప్పుడు మళ్ళీ కొత్తగా కడుతున్నారు. ఇవన్నీ పాపికొండలు అంటే ఇవి తిరుమల కొండలు ఉంటాయి కదా, అంతా ఇదే కొండ అన్నమాట. చక్కగా వెళ్ళిపోవచ్చు ఈ కొండ మీద నడుచుకుంటూ వెళ్తే. దీ ఈ గుడి పేరు గండి క్షేత్రం. మా ఊరి వాళ్ళు అయితే సైకిల్ మీద కూడా వచ్చేస్తూ ఉంటారు. ఇంకా కొందరు మొక్కుకున్న వాళ్ళైతే బైవాక్ వచ్చేస్తారనమాట నడుచుకుంటూ. లెఫ్ట్ సైడ్ నేను చూపించిన ఆంజనేయ స్వామి ఉంది. ఇది అవతల మధ్యలో నది పోతుంది. ఇప్పుడైతే వాటర్ లేవు. అవతల కూడా కొన్ని గు గుళ్ళు అయితే ఉన్నాయి. ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా బండరాళ్ళు మధ్యలో గుడి, అదొచ్చి శివాలయం. ఇంతకుముందు కొంచెం వెనకాల నేను చూపించాను కదా, అక్కడ సాయిబాబా, శివుడు అందరు ఉన్నారు. అంటే ఎవరో ఒక ఆయన కొడుకు చనిపోతే అక్కడ అదే ఇల్లుగా బ్రతుకుతున్నాడంట ఆయన. అవతల శివాలయాలు, సాయిబాబా గుడి అన్నీ ఉన్నాయి. చాలా అంటే చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. కొందరు ఏదైనా మొక్కు కోసం మూడు రాత్రులు అలా కూడా ఇక్కడ పడుకుంటారనమాట, నిద్ర చేస్తారు. ఈ శివాలయం అవతల నది పక్కన ఉంది అని చెప్పాను కదా, అక్కడ ఒక పూజారి జీవ సమాధి అవ్వద అవ్వడానికి నా చిన్నప్పుడే ఆయన ఆ గుడిలోనే ఒక రూమ్ కట్టించుకున్నాడనమాట. ఆయన మా తాతయ్య ఫ్రెండే, స్వామీజీ లాగా ఉంటారు ఆయన. ఆయనతో నేను మంత్రాలయానికి కూడా వెళ్ళా, మా అమ్మమ్మ మా తాతయ్యతో. ఇంకా దారిలో వస్తూ ఉంటే ఒక చిన్న కుంటలాగా గుంతలాగా ఉంది, దాంట్లో ఏమో వాటర్ ఉన్నాయి, వినాయకుడిని అక్కడ వేశారు. ఇదొచ్చి ఇంకా Pulivendula Kadiri road road sanction అయింది, రోడ్డు వేస్తున్నారు. చాలా పెద్ద రోడ్డు ఇది, పనులు అయితే జరుగుతూ ఉన్నాయి.
నేను చెప్పాను కదా రోడ్డు పనులు జరుగుతూ ఉన్నాయని, చాలా పెద్ద రోడ్డు. అద్వైత్ అప్పుడైతే నాకు నేను డెలివరీ అయింది కదిర్లో. నేనైతే అప్పుడు చచ్చా, ఎందుకంటే అంతా గుంతలే, నాకేమో పెయిన్స్ వస్తూ ఉన్నాయి. తర్వాత మేము వస్తూ ఉంటే ఇక్కడ ఒక చిన్న రోడ్డు పనులు జరుగుతూ ఉన్నాయి. ఆ పక్కనే ఇలా చిన్న చెరువులాగా కనిపించింది. అక్కడ ఆగాం. ఆ కనిపిస్తున్న అన్న తామర పువ్వులు పీక్కుంటూ ఉన్నాడు. విడిగినవేమో మధ్యలో ఉన్నాయి, మాకైతే మొగ్గలే దొరికాయి. వైట్ షర్ట్ వేసుకున్నా అన్నని మీకు ఏమన్నా పూలు దొరికాయా అంటే, లేదు నేను కూడా ఇప్పుడే వచ్చింది, రెండు దొరికాయి అని నాకు ఒక మొగ్గు ఇచ్చాడనమాట. తర్వాత పక్కనే ఇవి ఉంటే మేము కూడా ఒక కట్ట ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాం. మా బాబు చేతిలో ఉంది కదా, అది అన్న ఇచ్చాడనమాట. అవి వాటర్లో వేసుకున్నా కూడా విడుగుతాయంట పూలు. ఆ అన్న ఒకటి ఇచ్చాడు. ఇంకా మేము కూడా పీక్కోవడానికి రెడీ అవుతా ఉన్నాం కట్టె కోసం వెతుక్కుంటూ. ఆ కట్టెకు దాన్ని వేసి లాగాలన్నమాట, అప్పుడు వస్తాయి. ఇటువైపు నుంచి తీద్దామనుకుంటే అస్సలు పూలే అందట్లేదు. కనీసం మొగ్గలన్నా దొరుకుతాయేమో అని ఈ చెరువుకు అవతల పక్క వెళ్ళాడనమాట మా ఆయన. ఇవతల ఈయన వెతుక్కుంటున్నాడు పువ్వుల కోసం. ఆఖరికి రెండు దొరికాయి మాకి. రెండు దొరికాయి కదా అమ్మయ్య అనుకొని దానికే సంతోషించి ఇంకా వచ్చేయమని చెప్పా. ఎందుకంటే పడిపోతే డేంజర్ కదా, లోపల ఒక్కొక్కసారి ఊబిలు కూడా ఉంటాయి కదా, అందుకే ఇంకా వచ్చేయమని చెప్పా. తర్వాత నేను యూట్యూబ్ ఛానల్లో పెట్టుకోవాలి, అందుకే తీస్తున్న వీడియో అంటే మా అక్క వాళ్ళు కూడా యూట్యూబ్ ఉంది, మా చిన్నాన్న కూతురికి కూడా యూట్యూబ్ ఉంది అన్నాడు. ప్రశు బేబీ శిశిర వాళ్ళు, శిశిర వాళ్ళు వీళ్ళ అక్క కూతురే అంట శిశిర, ఆయన చెప్పాడు. తర్వాత ఆ అన్న కన్నా ఒక పువ్వన్నా దొరుకుతుందేమో అని నేను చూసా, కానీ దొరకలేదు. ఇంకా మేము వచ్చేసాం. అదిగోండి తెస్తున్నాడు రెండు. నా చేతిలో ఒక మొగ్గు ఉంది. ఇలా పొడుగ్గా ఉన్నప్పుడే పువ్వు విడిగితే చాలా బాగుంటుంది కదా, మా వాళ్ళు దానికోసం కూడా కొట్టుకుంటారు వీళ్ళొకరు. నా భయం ఏమంటే పక్కన పనులు జరుగుతూ ఉన్నాయి, జేసీబీలు, అది కాక పెద్ద పెద్ద వెహికల్స్ వస్తూ ఉన్నాయి, ఎంత తొందరగా వెళ్ళిపోతే అంత మంచిదని నా బాధ. అందుకే పూలు ఇంకా పీకుతూ ఉంటే వద్దు వద్దు వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంటూనే ఉన్నా, ఎందుకంటే చిన్నపిల్లలు కదా అస్సలు ఉండరు వీళ్ళు. తర్వాత ఇవి వచ్చి రేపు శ్రీమంతం అని చెప్పాను కదా మా ఇంట్లో, అందుకోసం చేసిన వంటలు అన్నమాట. ఇవి మీరు చెక్కలు అంటారు కదా కొందరు, అవి అప్పడాలు, ఇవి అత్తరాసులు, ఇవి చెక్కిలాలు, మిగతాది వచ్చి కజ్జికాయ. ఈ నాలుగు చేశారు మా ఇంట్లో. వస్తూనే మా అత్త ఇవి ఇట్లా గిన్నెలో పెట్టించింది. మేము తింటూ కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నాం.
పిల్లలు అందరూ కూడా తింటూ ఉన్నారనమాట. కాకపోతే పిల్లలు ఏం చేస్తా ఉన్నారంటే ప్రసాదం చేసి ఇస్తున్నారనమాట. దేవుడికి మనం నైవేద్యం పెట్టినట్లు కొంచెం కొంచెం వాళ్ళు కొరికేసి మళ్ళీ తెచ్చి నా ప్లేట్లో వేస్తూ ఉన్నారు. ఇవే కాక మళ్ళా ఇంకో గిన్నెలో కూడా పెట్టించి ఇచ్చింది అనమాట మా చిన్నత్త. తర్వాత మా అత్త శ్రీమంతం కోసం నా కోసం ఒక చీర తీసుకునింది. అది నేను ఫోన్లో మాత్రమే చూసాను అనమాట. ఇంకా వస్తూనే మా అత్త నాకు చీర ఇచ్చింది. ఇంకా బ్లౌజ్ అయితే కుట్టించుకోలేదు. టైలర్ దగ్గరికి వెళ్తే ఆ టైలర్ వేరే చోటుకి వెళ్ళింది అనమాట. ఇంకా నేను ఇవన్నీ చూస్తూ ఉన్నా. అది చూస్తే మా అత్త బ్లౌజులు ఆ కవర్లో ఉన్నాయి. ఇంకా ఎలా ఉంటుందో చీర అని నేనైతే చూసా. ఫస్ట్ పక్కన పెట్టింది వచ్చి నాది, ఇది వచ్చి మా అత్తది. అంత పీకాక్ బ్లూ అనమాట. అదేమో కొంచెం ఇంకా అంతా అంతేలే, పీకాక్ కలర్ లాగే వస్తుంది ఇది. చీర కలర్ అంతా బాగుంది, లైట్ వెయిట్, అది వెయిట్లెస్గా ఉంది. శారీ కూడా లుక్ చాలా బాగుంది, షైనీగా. నాకు నచ్చింది చీర. మా వాళ్ళు అన్నీ కొనేసి ముందే బ్లౌజులు కూడా అన్నీ రెడీ చేసేసారనమాట. చీరకి కూడా కుచ్చులు అన్ని కట్టించేశారు. నా చీరకు కూడా మా అత్త కుచ్చులు కట్టించింది. కాకపోతే నేను బ్లౌజ్ నాది ఇక్కడ లేదు కదా, అలా నాది కొంచెం లేట్ అయిపోయింది. మా చీ మా అత్త చీరకి ఇవి కుచ్చులు సింపుల్గా బాగున్నాయి కదా. మళ్ళీ నీట్గా మడత పెట్టేసా, ఎందుకంటే మళ్ళీ కొంచెం నలిగింది అనుకోండి, రేపే function కదా, మళ్ళీ అదొక పని అనమాట, ఐరన్ చేసుకోవాలి. అందుకని నేను నీట్గా అప్పుడే మడత పెట్టేసి కవర్లో పెట్టేసా. నెక్స్ట్ ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా purple colour, purple with green, ఇది వచ్చి నాది. ఇక్కడ వచ్చి వీళ్ళు మా ఇక్కడే కొనేస్తారనమాట మగ్గాల దగ్గర. అక్కడికే వెళ్ళి వీళ్ళు చీరలు కొంటారు మగ్గాల క్వార్టర్స్లో. ఇవి తెచ్చిండేది కదిర్లోనే. ఇది నా చీర. ఇప్పటికీ నేను బ్లౌజ్ అయితే కుట్టించలేదు. ఆమె దగ్గరికి వెళ్తే ఆమె లేదు కదా, మళ్ళీ వెళ్ళాలి వన్ అవర్ తర్వాత అనుకొని మళ్ళీ ఇంటికి వచ్చేసాం. కుడితే ఇది వేసుకుంటాను, లేకపోతే ఇంకా నా పెళ్లి చీరే కట్టుకుందామని నా పెళ్లి చీర కూడా నేను రెడీ రెడీగా పెట్టేసుకున్నా. ఈ కలర్ ఫొటోస్కి చాలా బాగా వస్తుంది. కొన్ని ఫోటో కలర్స్ ఉంటాయి కదా, అంటే కొంచెం ఎత్తి కొట్టేలాగా చాలా బ్రైట్గా. ఇవి వచ్చి నా చీర కుచ్చులు అనమాట. ఈ డిజైన్ నాకు లేదు. ఈ డిజైన్ కూడా నాకు నచ్చింది, ఎందుకంటే మనం ఉన్నవే డిజైన్లో ఎప్పుడు తీసుకోకూడదు, కొనకూడదు కదా, కొంచెం డిఫరెంట్గా ఉండాలి. ఇదేమో నాకు.